మన వాళ్ళు అయితే బండిలో పడుకున్నారు లక్షణంగా. గులాబీ స్లీప్ చందన రాసుకుంటుంది. మన వాడు కామెడీ చేసినాడు ఇప్పుడు అద్దం ఎత్తుకుంటా. ఏళ్ళు ఇరికితే ఎటు పట్రా. ఫుల్ ట్యాంక్ అయితే చేసేసినాం. మన అవ్వ సిన్సియర్గా చదువుతుంది కాశమ్మ. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ అయిపోయినాం ఇక్కడి నుంచి. ఇంకా మనము మనము దారిలో బోర్ కొడితే తినడానికని చింత తొక్కు తెచ్చుకున్నాము. కాకపోతే జర్నీ స్టార్టింగ్లోనే స్టార్ట్ చేసేసినాడు. ఫ్రెండ్స్ ఇది ఎన్ ఎన్టీపీసీ అనమాట. అదే పవర్ ఉత్పత్తి ప్లాంటు, పవర్ గ్రిడ్. ఇది
జమాలపల్లె
చాలా పెద్దది ఫ్రెండ్స్. దీంట్లో ఒకప్పుడు నేను అంటే కాంట్రాక్ట్ వర్కర్లకు డ్రైవర్గా పనిచేసిన ఇందులో ఎన్టీపీసీ.
ఇక్కడ పనిచేశాను.
దీంట్లో బస్ బస్ డ్రైవర్గా పోయినా నేను. అంతా చైనీస్ వాళ్ళు వచ్చి అవి పవర్ ప్లాంట్ కట్టేటప్పుడు మిషన్లు అన్నీ ఫిట్ చేసేటప్పుడు చైనీస్ వాళ్ళకు నేను డ్రైవర్గా పోయినా ఫ్రెండ్స్ ఇందులో.
నేను కూడా వచ్చినాను.
ఇది సుగాల్ బిడికి ఫ్రెండ్స్. ఇదే ఇంకా గోల్చెరువు కణం అంటే ఇదే, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. కణం మీద జాగ్రత్తగా పోవాలి ఫ్రెండ్స్. చాలా మటుకు వెహికల్స్ అన్నీ ఆపోజిట్లో వస్తూ ఉంటాయి. ఇది చిత్తూరు హైవే కాబట్టి రష్గా ఉంటుంది ఫ్రెండ్స్ రోడ్డు, మనం చూసుకొని పోవాలా. ఇక్కడ నుంచి కణం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచే బండ్లు ఎక్కడం స్లో అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి వెహికల్ ఎంత స్లో అయిందో. ఇది ఇంకా ఫస్ట్ మలుపే ఫ్రెండ్స్. కణం స్టార్టింగ్లో ఫస్ట్ మలుపు అనమాట. ఇది చూడు, ఈ గోడలకంతా లారీలు బ్రేక్ ఫెయిల్యూర్ అయ్యి తగిలి అట్లా గోడ సపోర్ట్తో నిలబడినది. ఎక్కువ సిమెంట్ లారీలు, పెద్ద పెద్ద లారీలు లోడ్లు వేసుకొచ్చేవి ఎక్కువ బ్రేక్ ఫెయిల్యూర్ అయ్యి అట్లే వెళ్ళిపోతూ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా మటుకి ఈ కణంలో నేను డ్రైవర్గా పనిచేసేటప్పుడు చూసినప్పుడు కూడా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్ లారీలు. ఎందుకంటే పెద్ద లారీలు కదా, టర్నింగ్లలో అందుకు బ్రేకులు ఫెయిల్ అయిపోవడము, ఇట్లా లోయలో పడిన లారీలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది సెకండ్ మలుపు.
తీసుకుంటానా?
ఇదిగోండి,
నా నా నేను ఇచ్చానా?
ఇదో పట్టుకో, తీసుకుంటుందిలే పట్టుకో.
తీసుకుంటా లేదా? తినే.
అదో ఇదో అదో పట్టుకో, ఊరికే అట్ట పట్టుకోండి, నువ్వు చేతిలో నిలబడుకోండు.
అది ఏదో ఉందా?
ఇడ్లీ ఏమో తింటున్నాయి వాళ్ళు, ఇడ్లీ వేసిపోయినారు.
అవి బరువు.
అదో ఆడ వచ్చాను చూడు, అదో అదో
స్వామి ఆడ.
ఫ్రెండ్స్ నేను ఇస్తే తీసుకునేది కానీ చందన ఇస్తే తీసుకోవడం లేదు. ఓకే, ఈ జర్నీలో ఒక సాడ్ న్యూస్ ఫ్రెండ్స్, మన వానికి కోతి గడిచింది.
పెంచినట్టు
చూపి ఇట్లా ఈ పక్క తిరుగు.
కన్నా కోతి కట్టలే. కసింది.
కజిన్లే నచ్చలచ్చలే కళ్ళు కనరాలే నీకు.
గైస్ గైస్ ఇంకోటి ఏంటంటే నాకు అసలు ఏమైందా అక్కడ ఏమైంది అనేది అయితే నెక్స్ట్ పార్ట్లో అయితే వస్తుంది అనమాట. అంతవరకు అయితే వెయిట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు అయితే ట్వెల్వ్ పిఎంకి అయితే ఒక వీడియో వస్తుంది అనమాట. అసలు నాకేమైంది, కోతి ఎందుకు కొరికింది అని అనమాట. రేపైతే చూసేయండి గైస్.